అన్న ప్రోద్బలంతో రాజకీయాల్లోకొచ్చారు. ఆయన ఆశీస్సులతోనే రెండుసార్లు టీడీపీ టికెట్పై పోటీ చేశారు. మూడోసారి టికెట్ దక్కకపోవడంతో సోదరుడితో విభేదించి ఫ్యాన్ గూటికి చేరారు. అక్కడ కూడా ఆయనకి పొసగటం లేదు. వైసీపీ క్యాడర్ లీడర్లు ఆయనని ఏమాత్రం రిసీవ్ చేసుకోకపోగా మొన్నటి ఎన్నికల్లో ఆయన వల్లే ఓడామని అంటున్నారట. దీంతో ఆ సీనియర్ లీడర్ సోదరుడి పొలిటికల్ ఫ్యూచర్ ఏంటనేది క్వశ్చన్ మార్క్గా మారిపోయింది.
యనమల సోదరుడి పొలిటికల్ ఫ్యూచర్ ఎటువైపు? టికెట్ దక్కలేదని లాస్ట్ మూమెంటులో వైసీపీలోకి కృష్ణుడు. ఇప్పుడు పాత వైసీపీ క్యాడర్తో పొసగక గ్రూప్ వార్. కృష్ణుడు వల్లే ఎన్నికల్లో ఓడామంటున్న fan party cadre. Krishnudu political ఫ్యూచర్పై dilemma continue. Yanamala Ramakrishnudu senior most TDP leader. NTR నుంచి ఇప్పుడు లోకేష్ వరకు టీడీపీ ప్రస్థానంలో ఆయనది కీలక రోల్. బీసీ నేతగా తనకంటూ ఓ పేరు తెచ్చుకున్న యనమల కొన్నేళ్లుగా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడం లేదు. దాంతో 2014, 2019లో తన సోదరుడు కృష్ణుడును తుని నుంచి బరిలోకి దించారు. వరుసగా రెండుసార్లు టీడీపీ నుంచి పోటీ చేసి ఓడిన ఆయనకు మూడోసారి టికెట్ దక్కలేదు. 2024లో యనమల రామకృష్ణుడు తన కూతురు దివ్యకు టికెట్ తెచ్చుకోవడంతో కృష్ణుడు లాస్ట్ మూమెంటులో వైసీపీ గూటికి చేరారు. అయితే మొదటి నుంచి కృష్ణుడితో విభేదాలు ఉన్న వైసీపీ నేతలకు ఆయన పార్టీలోకి చేరడం అస్సలు ఇష్టం లేదట. మొన్నటి ఎన్నికల్లో అత్యల్ప ఓట్ల తేడాతో తుని నియోజకవర్గంలో వైసీపీ ఓడిపోయింది. ఆ ఓటమికి కూడా కృష్ణుడి ఎంట్రీనే కారణమని తుని వైసీపీ నేతలు భావిస్తున్నారట. కృష్ణుడి రాక వైసీపీకి మైనస్ అయిందని అంటున్నారు. తుని వైసీపీ ఇన్ఛార్జిగా అప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న దాడిశెట్టి రాజా కూడా మొదట్లో కృష్ణుడి చేరికను వ్యతిరేకించారు. తమను ఇబ్బంది పెట్టిన కృష్ణుడికి ప్రయారిటీ ఇస్తే మొన్నటి ఎన్నికల్లో వచ్చిన రిజల్టే రిపీట్ అవుతుందని ఫ్యాన్ పార్టీ ద్వితీయ శ్రేణి నేతలు హెచ్చరిస్తున్నారట. గెలుపు ఓటములు ఎవరికైనా సహజం. కానీ కృష్ణుడి వ్యవహారం తునిలో వైసీపీకి నెగటివ్గా మారిందని, అది ఎప్పటికీ పోదని ఫ్యాన్ క్యాడర్ ఆందోళన చెందుతోందట. తమను కూడా అవుట్ ఆఫ్ పాలిటిక్స్ కార్నర్ చేశారని గుర్తు చేస్తున్నారు కార్యకర్తలు. మొదటి నుంచి దాడిశెట్టి రాజాతో ఉన్నవాళ్లు కూడా కృష్ణుడితో గ్యాప్ మెయింటైన్ చేస్తున్నారు. కృష్ణుడు ఉంటే తాము పని చేయలేమని కొందరు తెగేసి చెప్తున్నారట. అయితే గ్రామాల వారీగా తన వర్గాన్ని ఏర్పాటు చేసుకుని కృష్ణుడు కూడా గ్రూప్ పాలిటిక్స్కు తెర లేపారట. దీంతో మొదటి నుంచి పార్టీలో ఉన్నవాళ్లకు ఇచ్చే ప్రయారిటీ ఇదేనా అని దాడిశెట్టి రాజాను ప్రశ్నిస్తున్నారట నాయకులు. అసలు కృష్ణుణ్ణి పార్టీలోకి తీసుకోవద్దని చెప్తే పట్టించుకోలేదని, ఇప్పుడేమో ఆయన వర్గానికి పార్టీలో ప్రయారిటీ ఇస్తే ఎలా అని అసంతృప్తితో ఉన్నారట కింది స్థాయి నాయకులు. ఈ వ్యవహారంపై దాడిశెట్టి రాజా దృష్టి పెట్టకపోతే వైసీపీ పట్టు నిలుపుకోవడం కష్టమంటున్నారు కార్యకర్తలు, నేతలు.
జరిగిన నష్టం చాలు, కృష్ణుణ్ణి నెత్తిన పెట్టుకుంటే ఇక అంతే సంగతులు అని అంటున్నారట లోకల్ లీడర్లు. కృష్ణుడి వర్గం మాత్రం తమ నాయకుడు పొలిటికల్గా సీనియర్ అని, కాలం కలిసిరాక అలా ఉండిపోయారని అంటున్నారు. నియోజకవర్గంలో రాజకీయం చేస్తే తప్పేంటని ప్రశ్నిస్తున్నారు. ఎవరు పనిచేసినా పార్టీ బలోపేతం కోసమే కదా అని కవర్ డ్రైవ్ స్టార్ట్ చేశారట. తన అన్న యనమలను కాదని కృష్ణుడు రాజా గెలుపు కోసం ప్రయత్నం చేశారని గుర్తు చేస్తున్నారట. అయితే వైసీపీలో పాత క్యాడర్తో పొసగక తిరిగి సొంత గూటికి రాలేక డైలమాలో ఉన్నారట కృష్ణుడు. పోనీ జనసేన వైపు పోదామనుకున్నా అది అయ్యే పని కాదని గమ్మున వైసీపీలోనే ఉండిపోతున్నారట. కృష్ణుడు ఆధిపత్యాన్ని కోర్ వైసీపీ క్యాడర్ ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయకపోవడంతో ఆయన రాజకీయ భవిష్యత్తు ఏంటో ఆయనకే కాదు, ఆయన అనుచరులకు, తుని ప్రజలకు కూడా అర్థం కావడం లేదు అంటున్నారు. కృష్ణుడి పొలిటికల్ అడుగులు ఎటువైపో చూడాలి మరి.